అండి, హాయ్. ఇక్కడైతే పిల్లల్ని అయితే బయటకు తీసుకెళ్తున్నాను. సో ఎక్కడికి ఏంటి అనేది చూపిస్తాను ఈ వీడియోలో. సో don't miss అండి, చాలా బాగుంటుంది ఈ వీడియో చూడండి. ఇది వచ్చేసి కన్మంగల్ అండి, చిన్న సిటీ లాగా చాలా బాగుంటుంది. ఈ కన్మంగల్లో ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. కూరగాయల మార్కెట్ విలేజ్ లాగే ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. అండ్ ఒక పార్క్కి అయితే వచ్చినామండి ఇక్కడ పిల్లలు తీసుకొని. కన్మంగల్లోనే ఒక పార్క్ అయితే ఉంటుంది. పార్క్ పక్కనే ఇక్కడ గుర్రాలు అయితే ఉంటాయంటండి రైడింగ్. సో చూద్దాం అనేసి ఇక్కడికి అయితే వచ్చినాము. ఇంకా హర్ష అయితే చెప్పాడు, సర్లే అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ చూసారు కదా, ఆ పక్కనే ఇక్కడ తామర పూలు ఎంత బాగున్నాయో, వాటర్ సూపర్గా ఉంది కదా, ఆ ఫ్లవర్ భలే నచ్చింది నాకు. ఇక్కడైతే హార్స్లు ఉన్నాయండి. హార్స్ అంటే గుర్రం అనమాట. ఈ గుర్రాలు అయితే ఇక్కడ రైడింగ్ అనమాట. వీళ్ళు ట్రైనింగ్ అయితే ఇస్తారు ఇక్కడ. ట్రైనింగ్కు ఎంత ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? ఈ వీడియోలో ఏంటంటే సో ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో మీతో చెప్తాను, సో చూడండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, పిల్లవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మనకి ఈ హార్స్ రైడింగ్ అయితే మనం నేర్చుకోవచ్చు. చాలా వాళ్ళు రోజుకు 1 అవర్ అన్నట్లుగా రోజుకు ఒక క్లాస్ అనమాట. సో ఎంతసేపు ఏంటన్నది అక్కడ ఫిక్స్ వాళ్ళు చెప్తారు. సో దీనికి ముందుగా నేను ఇంకొక వీడియో అయితే పెట్టాల్సి ఉంటాయి, ఎందుకంటే ఈ గుర్రాలను మెయింటైన్ చేసే ఆయన, సో ఇక్కడ రైడింగ్కి ఎంత తీసుకుంటారు ఏంటి అన్నది నేను ఆ వీడియోలో అయితే ఖచ్చితంగా ఈ ఓనర్ దగ్గరే మాట్లాడి ఆ వీడియోలో డైరెక్ట్ వాయిస్ అయితే పెడతానండి. సో ఆ వీడియో పెట్టాల్సింది, సారీ, ఈ వీడియో వెనకాలైతే ఆ వీడియోని పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడికి ప్రతి ఒక్కరూ డబ్బున్న వాళ్ళే ఎక్కువ వస్తారు, ఎందుకంటే వాళ్ళే కాబట్టి ఇంత మనీ పెట్టి ఇలా హార్స్ రైడింగ్ తీసుకునేకైతే వస్తారనమాట. గుర్రాలు చూడండి ఎంత బాగుంటాయో. వీటికి ఫుడ్ అయితే క్యారెట్ తింటాయి, కీరకాయ తింటాయి. సో అట్లాగే ఇంకేదో పొట్టులాగా ఉండదండి, చూపించాను ఇంకొక వీడియోలో అయితే చూపించినాను. ఆ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను చూడండి, చాలా బాగుంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చూడండి గుర్రం కింద ఆయన పేడ అయితే తీస్తున్నాడు నీట్గా. ఇవైతే ఏం అనట్లేదండి, చాలా బాగా ఫోటోలు, వీడియోస్, సెల్ఫీలు చాలా బాగా దిగుతున్నారు ప్రతి ఒక్కరు. అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చినారు. అక్కడ చాలామంది కుక్కలు ట్రైనింగ్ తీసుకునే ఇది కూడా ఉందండి. ప్రతి ఒక్కరు కుక్కలు ట్రైనింగ్ ఇస్తారు. ఈ కుక్కలు ట్రైనింగ్ది తర్వాత హార్స్ ట్రైనింగ్ది మొత్తం ఒకే ఓనర్ అనమాట. మొత్తం డబ్బున్న వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది వస్తారు. అక్కడికి వెళ్ళి ఓనర్ని అడిగితే ఆయన చెప్పాడు నాకు, మీరు తీసుకుంటారని అడిగాడు. లేదు మేము చూడడానికి వచ్చాము అనేసి, ఇంకా డీటెయిల్స్ కావాలి మాకని అయితే అడిగితే చెప్పారు. సో చూశారు కదా, ఇక్కడ కుక్కల సౌండ్ ఎలా ఉంటుందంటే నిజంగా చెవులు మూసుకోవాల్సి వస్తుంది, అంత భయంకరంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను, don't miss అండి. ప్రతి ఒక్కటి ఎంత ఏంటి అనేది ప్రైస్ అయితే చెప్పాను అందులో. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? Thank you for.